గగన్ బుగ్గపై ఆ ముద్దు మరకను చూసి ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఏం చెప్పాలో అర్థం కాక అందరూ ఉన్నారని రూమ్లోకి త్వరగా లాగి పడేస్తుంది. అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఏంటి నేనేం చేశాను? నిజంగా నాకేం తెలీదు. అదిగో ముందు అద్దంలో చూసుకో, నీకే అర్థమవుతుంది. చిచి, అసలు ముద్దు ముద్దు ఎవరు పెట్టారు చెప్పు? ఆ నక్షత్రాన్ని పెట్టింది. మీకు అసలు బుద్ధుందా? ఆ నక్షత్రం మీకెలా ముద్దు పెడుతుంది? సరే, దానికి బుద్ధి లేదనుకోండి, తను మీకు ముద్దు పెడుతుంటే మీరెలా చూస్తూ ఉన్నారు? అసలు మీరు ఏమనుకుంటున్నారు అని ఇష్టం వచ్చినట్టు భూమి తిడుతూ ఉంటే గగన్ అలానే భూమిని చూస్తూ ఉంటాడు ఎంతో ప్రేమగా. అలా నవ్వుతూ ప్రేమగా చూస్తూ ఉంటే, ఏంటి నేను ఇంతలా అంటుంటే మీరు నవ్వుతూ అలా చూస్తున్నారేంటి? నేను అడిగిన దానికి సమాధానాలు చెప్పండి. సారీ భూమి, నువ్వు అసలు ఏం చెప్పావు నాకు? ఏంటేంటి నవ్వుతూ ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు కానీ నేనేం చెప్పానో మీకు అర్థం కావట్లేదా? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకేం అర్థమవుతుందా? ముద్దు ముద్దు గురించి మాట్లాడుతున్నాను. ఏంటా ముద్దు అంటే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఏంటి? భూమి నా ట్రాప్లో పడాలంటే ఇప్పుడు భూమికి కొంచెం ఇస్తే సరిపోతుంది, తన మనసులో ఉన్న మాటని చెప్పేస్తుంది అని మనసులో గగన్ అనుకుంటూ, అంటే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఏంటి ఎలా చెప్పేది? అక్కడ ఏం జరిగిందో ముందు చెప్పండి, నాకు తెలియాలి అంతే. ఏం జరిగిందో చెప్పండి. ఇక మరోవైపు మాత్రం శరత్చంద్ర దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ భూమి కనిపించట్లేదు, గగన్ కూడా కనిపించట్లేదు. కొంపతీసి వాళ్ళిద్దరూ ఎక్కడైనా ఉన్నారా? భూమిని ఏమైనా నాన్సెన్స్ చేస్తున్నాడా? వెంటనే వెళ్ళి చూడాలి అని అంటూ నేను ఇప్పుడే వస్తాను అని అంటూ అక్కడి నుండి శరత్చంద్ర వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం భూమి చాలా మండిపడిపోతూ ఉంటుంది. ఏంటో చెప్తారా లేదా చెప్పండి. ఎలా చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు. తను నేను వెళ్తున్నాను అలా సిగ్గుపడుతూ చెప్తున్నారేంటి? అంటే నేను వెళ్తున్నా, లోపలికి వెళ్తుంటే నన్ను లాగి బెడ్లో పడేసింది. అవునా? ఆ బెడ్లో పడేశాక ఏం జరిగింది? అసలు ఇదంతా ఏంటి? మీరు ఇంతలా సిగ్గుపడుతున్నారంటే నాకు అనుమానంగా ఉంది. ఏంటో చెప్పండి ముందు. అంటే నన్ను దగ్గరగా పిలిచింది. అప్పుడు నేను ఏం చేయాలో అర్థం కాక చూస్తూ ఉన్నాను. తన శ్వాస నా శ్వాస దగ్గరగా వచ్చింది. అలా భూమిని దగ్గరగా తీసుకొని ఏం జరిగిందో భూమికి చూపిస్తూ ఉంటాడు. అలా ఒకరి కళ్ళలో ఒకరు పెట్టుకుంటూ ఇరవై నిమిషాల పాటు శ్వాసతో యుద్ధం చేసుకున్నారు. తమ కళ్ళతో యుద్ధాన్ని చేసుకున్నారు. అలా ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ ఉన్నారు. అలాగే చూసుకుంటూ ఏం జరిగింది? అలాగే చూస్తూ ఉన్నాక ఆ తర్వాత నెమ్మదిగా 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 అని అంటూ బుగ్గ పక్కకు జరుగుతూ ఉంటాడు. ఏంటంటే ఏం జరిగింది? అప్పుడు వెంటనే ముద్దు పెట్టబోతూ ఉంటే అసలు మీరు ఏం చేస్తున్నారు, సిగ్గుందా మీకు? అంటే జరిగింది చెప్పాలి కదా. అంటే మీరు అసలు ఇలా ఎందుకు చేస్తున్నారు? మీరు ఎవరిని ప్రేమిస్తున్నారు? నక్షత్రం మిమ్మల్ని ప్రేమిస్తుంది, కానీ మీరు నక్షత్రాన్ని ప్రేమించట్లేదు కదా. అవుననుకో, తను నన్ను ప్రేమిస్తుంది, కానీ తను ప్రేమిస్తుంది కదా, అయినా తనెలా పెడుతుంది? ఎంతైనా తను నన్ను ప్రేమిస్తుంది కాబట్టి ఎవరితో పడితే వాళ్ళతో పెట్టించుకుంటారా? నేనెందుకు పెట్టించుకుంటాను? తను ప్రేమిస్తుందనే కదా నేను ఊరుకున్నాను. అంటే మీరు ప్రేమించట్లేదు కదా, తను ఎలా పెడుతుంది? మీరు ప్రేమిస్తే తను పెట్టాలి, మీరు ప్రేమిస్తుంది నన్ను కదా, మరి మీరు నాకు పెట్టాలి అని అనగానే అలానే చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే మీ మనసులో ఉంది నేను, నేను మిమ్మల్ని ప్రేమిస్తు అని చెప్పబోతూ ఉండగా, చెప్పు భూమి, ఏదో చెప్తున్నావు కదా, చెప్పు, పూర్తి చెయ్యి. అది ఏం లేదు, లేదు ప్రేమిస్తున్నాను అని చెప్పబోతున్నావు కదా, చెప్పు, అది పూర్తిగా చెప్పు భూమి, చెప్పు, నేను వినాలని అనుకుంటున్నాను అని గగన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ భూమి, చెప్పు భూమి, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా, చెప్పు అని విధంగా అంటూ ఉంటే ఇక భూమి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి అమ్మ భూమి, అమ్మ భూమి అని అంటూ డోర్ తలుపులు శరత్చంద్ర కొడుతూ ఉంటారు. ఇక అప్పుడే అయ్యో నాన్న వచ్చాడు, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే డోర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. మీరేంటి ఇలా వచ్చారు, మిమ్మల్ని చూస్తే నాన్న ఇంకేమైనా ఉందా? అప్పుడు వెంటనే డోర్ తలుపులు తీయగానే ఒక్కసారిగా గగన్పై పడిపోతుంది భూమి. అలానే చూస్తూ ఉంటారు. అమ్మ భూమి ఎక్కడున్నావమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటే కూడా ఎలాంటి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. అప్పుడు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ కూడా లేదు, మరి భూమి ఎక్కడికి వెళ్ళినట్టు అని అంటూ వెంటనే శరత్చంద్ర అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే, నా నీ మనసులో ఉన్న మాటని నువ్వు చెప్పట్లేదు ఏంటి అని అడుగుతుంటే కూడా ఎందుకు చెప్పట్లేదు అంటే, అది మీ బుగ్గపై ముద్ర ఉంది కదా, అందరూ చూస్తారు కదా, అప్పుడు అంకుల్ చూస్తే ఏం జరిగిందో ఏమో అని మిమ్మల్ని ఏమైనా చేస్తే మా అంటే చంపేస్తాడేమో. లేదు అని అంటూ చెయ్యి అడ్డుగా పెడుతుంది. అంటే నా చావు నువ్వు చూ చూడకూడదని అనుకుంటున్నావు అంతే కదా, నీ మనసులో ఉన్న మాట నువ్వు చెప్పకనే చెప్పేశావు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు అర్థమవుతుంది, ఇది ప్రేమే అని అనగానే భూమి అలానే చూస్తూ ఉంటుంది. అయినా అంకుల్ నన్ను చంపేస్తాడనగానే నా చేతికి అడ్డుగా పెట్టి ఆ మాట కూడా వినదలుచుకోలేదు. అంటే దీన్ని ప్రేమే అంటారు కదా భూమి, చెప్పు భూమి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని అర్థమైంది, ఇక నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. అయినా మీ అంకుల్ వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా నువ్వు నా కళ్ళలోకి కండ్లు పెడుతూ పెట్టి చూస్తూ ఉన్నావు అని అనగానే ఇక వెంటనే చెయ్యి వదిలి పక్కకు వెళ్తూ ఉంటుంది. చెప్పు భూమి సిగ్గుపడకుండా అప్పుడు నవ్వుతూ అలా వెళ్తూ ఉంటే భూమి భూమి అని అంటూ ఉంటారు. అంతలో కృష్ణప్రసాద్ ఎదురుగా వచ్చి ఏమైందమ్మా ఇలా పరిగెత్తుకుంటూ వస్తున్నావేంటి? ఆయన వచ్చారు. ఏంటి ఈసారి కూడా డ్రీమేనా? అప్పుడులాగే ఇప్పుడు కూడా డ్రీమా? అదేం లేదు మావయ్య. అంటే వాడే నిన్ను లాగాడా? నేనే లాగాను. ఏంటి నువ్వు లాగావా వాడిని? అవును మావయ్య. అసలు ఏం జరిగిందమ్మా అనే విధంగా ఎంతో సంతోషంగా కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే అప్పుడు భూమి వెంటనే ఆ నక్షత్రం ఉంది కదా, ఆయన మీద బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఆ బుగ్గ మీద ముద్దు మరకని చూసి వెంటనే కోపంగా లాగాను మావయ్య ఇంట్లోకి, అలా ఇలా పెడుతుంది? ఆగమ్మా ఆగాగు, ఇంత కోపమా? అలా ఇలా పెడుతుంది మావయ్య అని విధంగా కోపంగా చెప్తూ ఉంటే అంతలో గగన్ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అర్థమైందమ్మా, నాకంతా అర్థమైంది, సరే నేను నీతో తర్వాత మాట్లాడతాను, ముందు వెళ్ళమ్మా అని అనగానే అక్క నుండి వెళ్తూ ఉంటే ఏంటి ఆ నక్షత్ర ఏమో వాడి మీద అలా ప్రేమను చూపిస్తుంది, అసలు ఇది ఎటు దారి తీస్తుంది?